ఓం శ్రీమాత్రే నమః. తమిళనాడులోని పుట్లూర్ అమ్మన్ ఆలయం అతీంద్రియ వైద్యం చేసే సామర్థ్యాలకు ప్రసిద్ధి చెందింది. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలకు మరియు వివిధ సమస్యలను ఎదుర్కొంటున్నటువంటి వారికి సహాయం చేయడంలో ప్రసిద్ధి చెందినటువంటి ఆలయము. ఆలయ సందర్శకులలో ఎక్కువ మంది మహిళలు సంతానం మరియు వారు ప్రసవం మరియు ఇతర కోరికల కోసం ఆశీర్వాదం కోసం వస్తారు. ఆలయంలోనికి ప్రవేశించే ముందు సందర్శకులు 5 నిమ్మకాయలను తీసుకురావడము ఒక సాధారణ ఆచారము. ఈ నిమ్మకాయలను తల చుట్టూ కూడా 3 సార్లు ప్రదక్షిణ చేస్తారు. ఇది జీవితంలో అడ్డంకులను తొలగిస్తుందని మరియు చెడు కన్నును దూరం చేస్తుందని నమ్ముతారు. ఆలయం లోపల నంది చుట్టూ ఉన్నటువంటి దేవత ముందు త్రిశూలం లేదా కత్తిపై 3 నిమ్మకాయలను గుచ్చుతారు. ఈ ఆలయ ఆచారాల తర్వాత ప్రజలు బయటకు వెళ్లి చీమల పుట్ట వద్ద దియ అనగా దీపాన్ని వెలిగిస్తారు. కుంకుమ పసుపు కోసము పాత్రలను చీమల పుట్ట దగ్గర ఉంచుతారు. వాటిని మహిళలు నింపుతారు. దీని తర్వాత పూజారి ఇంటి ప్రవేశ ద్వారం వద్ద ఉంచినటువంటి నిమ్మకాయ దండను అందిస్తారు. ఆ స్త్రీ పూజారికి గాజులను కూడా అందిస్తుంది. వాటిని దేవత దగ్గర ఉంచి ప్రసాదంగా తిరిగి ఇస్తారు. పండుగ రోజులలో భక్తులు పుట్లూర్ అమ్మన్ ఆశీర్వాదము మరియు స్వస్థపరిచేటువంటి శక్తులను కోరుతూ ఆలయంలో కొన్ని పగలు మరియు రాత్రులు గడపడము సర్వసాధారణము. ఆలయాన్ని సందర్శించే మహిళలు తమ చీర పళ్ళుతో పాటు నిమ్మకాయను దేవత పాదాల వద్ద ఉంచే అందమైనటువంటి సాంప్రదాయాన్ని అనుసరిస్తారు. ఆ పండు మెల్లగా జారి పళ్ళుపై పడితే వారి కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు మరియు దీనిని అదృష్టానికి చిహ్నంగా కూడా భావిస్తారు. ఈ ఆచారము ఆలయ ప్రత్యేక లక్షణము మరియు ప్రాముఖ్యతను పెంచుతుంది. ఇలాంటి ఎన్నో ఆచారాలకు నిలువెత్తు రూపమే ఈ అమ్మన్ ఆలయం. మరి ఈ ఆలయం ఎక్కడ ఉంది? ఈ ఆలయం యొక్క విశేషమైనటువంటి విశేషాలను గురించి తెలుసుకుందాం. పుట్లూర్ అంగల పరమేశ్వరి అమ్మన్ ఆలయము పుట్లూర్ అమ్మన్ ఆలయం అని కూడా పిలుస్తారు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ దేవత ప్రసవ నొప్పితో బాధపడుతున్న స్త్రీని పోలిన సహజ చీమల పుట్ట రూపంలో కనిపిస్తుంది. ఆమె నోరు తెరచి పడుకుంది. గర్భగుడి లోపల శివుడు ఉండడం వల్ల దేవి ఆలయంలో సాధారణంగా కనిపించే సింహం కాకుండా నంది విగ్రహం గర్భగుడి ముందు ఉంది. ఇది చాలా అరుదుగా పరిగణించబడుతూ ఉంటుంది. గర్భగుడి దగ్గర గణేష్, నటరాజ మరియు మధురై వీరన్, సుబ్రహ్మణ్యం, దక్షిణామూర్తి మరియు తత్వవేత్త సాధువు వల్లవర్లకు విగ్రహాలు ఉన్నాయి. ఈ ఆలయము తమిళనాడులోని తిరువల్లూరు జిల్లాలోని పుట్లూరు గ్రామంలోని రామాపురం ప్రాంతంలో చెన్నైకి పశ్చిమాన 38 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయము పుట్లూరు రైల్వే స్టేషన్ నుండి 850 మీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయాన్ని దర్శించి అమ్మవారి యొక్క అనుగ్రహం పొందిన వారికి సంతాన ప్రాప్తి కలుగుతుందని భక్తుల యొక్క విశ్వాసము. అత్యంత ప్రత్యేకమైనటువంటి ప్రార్థనా ఆలయాలలో ఈ ఆలయాన్ని ముఖ్యంగా చెప్పవచ్చు. అంగల పరమేశ్వరి అమ్మన్ ఆలయము ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయము.
భారతదేశంలో సహజమైన చీమల పుట్టలో ప్రధాన దేవత నివసించే ఏకైక ఆలయము ఈ ఆలయమే. ఆ ఆలయము పుట్ట అద్భుతమైనటువంటి రూపము, అందమైన ముఖం, విడిపోయినటువంటి పెదవులు, దయగల కళ్ళు, సున్నితమైనటువంటి కనుబొమ్మలు, చేతులు, కాళ్ళు మరియు ఆసక్తికరంగా గర్భిణీ బొడ్డుతో అద్భుతంగా ఉంటుంది. ఆలయం లోపలి భాగము మసకగా మరియు ఇరుకుగా ఉన్నప్పటికీ ఈ సహజ దేవత దృశ్యము సందర్శకులను విస్మయం మరియు ఆశ్చర్యంతో నింపుతుంది. ఈ ఆలయము ప్రసిద్ధి చెందింది మరియు పార్వతీదేవి యొక్క ఆశీర్వాదంతో నెలకొని ఉన్నది. నలుమూలల నుండి భక్తులను ఆకర్షిస్తుంది. ఈ దేవాలయము దేవత ప్రసవ వేదన అనుభవిస్తున్నటువంటి స్త్రీ రూపంలో పురాణ కథనం ప్రకారంగా మేల్మయానూరు నుండి రామాపురం వరకు శివుడు మరియు పార్వతీదేవి ప్రయాణము కొనసాగుతూ ఉంటుంది.
సృష్టించబడి ఉంటుంది.
అక్కడే ఈ ఆలయం ఉంది. దేవత చీమల పుట్టగా కనిపించడం వల్ల నేడు పుట్లూరు అని పిలుస్తారు. పురాతన కాలంలో ఈ ప్రాంతము వేప చెట్లతో నిండిన దట్టమైనటువంటి అడవి. చాలా దూరం నడిచిన తర్వాత పార్వతి అలసిపోయి దాహంతో కూర్చొని శివుడిని నీరు కోరింది. అతను అన్వేషణకు బయలుదేరాడు, కానీ నీటిని కనుగొనలేకపోయాడు. స్పష్టమైనటువంటి నీటితో కూడిన కూమ్ నది అతని చివరి గమ్యస్థానం అయింది. కానీ అకస్మాత్తుగా కురిసినటువంటి వర్షము ఆ ప్రాంతాన్ని ముంచెత్తింది. వర్షం ఆగిపోయే వరకు అతను వేచి ఉండాల్సి వచ్చింది. ఇంతలో అసహనానికి గురై పార్వతీదేవి నేలపై పడుకుంది మరియు ఆమె చుట్టూ ఒక చీమల పుట్ట క్రమంగా ఏర్పడి ఆమెను దానిలో విలీనం చేసింది. శివుడు తిరిగి వచ్చిన తర్వాత అతను పార్వతి పరివర్తనను కనుగొని ఆమె వైపు చేరాడు. తాండవరయన్ అని పిలువబడ్డాడు. దేవత వెనుక శివుడు ఉండటం వల్ల ప్రధాన మందిరం ముందు నందిని ఉంచడము ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. ఈ ఆలయానికి సంబంధించిన మరొక పురాణ కథ ఉంది. అప్పుల భారంతో కుంగిపోయినటువంటి ఒక పేద వ్యక్తికి ఒక ధనవంతుడు కఠినమైనటువంటి శిక్ష విధించాడు. అందులో రాతి పొలాన్ని రాతితో దున్నడం కూడా ఉంది. ఈ పని చేస్తూ ఉన్నప్పుడు ఆ వ్యక్తి ఒక చీమల పుట్ట నుండి రక్తం కారుతూ ఉండడం గమనించాడు. దీనిని దేవత ఉనికికి సంకేతంగా నమ్ముతారు. తత్ఫలితంగా గ్రామస్తులు చీమల పుట్టను పూజించడం ప్రారంభించారు. దీనితో ఆ గ్రామానికి పుట్లూరు అనే పేరు వచ్చింది. వివిధ సమస్యలకు పరిష్కారాల కోసం మరియు కోరికలు నెరవేరాలని ప్రార్థించడానికి ప్రజలు ఈ ఆలయాన్ని సందర్శిస్తారు. సంతానం లేనివారు సంతానం కోసం ప్రార్థించడానికి ఇక్కడకు వస్తారు. ఆలయం వెలుపల పూజా సామాగ్రి అమ్మే దుకాణాల నుండి 5 నిమ్మకాయలు మరియు గాజులు కొనుగోలు చేసే ఒక ప్రత్యేకమైనటువంటి ఆచారం ఉంది. ఇక్కడ అమ్మవారికి భక్తులు కోరికలు నెరవేరిన తర్వాత శ్రీమంతం చేస్తామనేటువంటి మొక్కుబడులు కూడా కోరుకునేటువంటి ఒక ఆచారం ఉంది. ఆదివారాలు, మంగళవారాలు, శుక్రవారాలు మరియు పౌర్ణమి రోజులలో ఆలయము దేవతామూర్తి యొక్క ఆశీర్వాదం కోసము భక్తులతో నిండి ఉంటుంది.
ఎన్నో మహిమలతో విరాజిల్లుతూ ఉన్నటువంటి పుణ్యక్షేత్రమే ఈ అమ్మన్ ఆలయము. ప్రతి ఒక్కరూ కూడా సంతాన ప్రాప్తి కోసం ప్రయత్నించేవారు ఈ అమ్మన్ ఆలయాన్ని దర్శించినట్లయితే ఖచ్చితంగా సంతాన ప్రాప్తి కలుగుతుందని భక్తుల యొక్క విశ్వాసము. వీలైతే ప్రతి ఒక్కరు కూడా ఈ ఆలయాన్ని సందర్శించి అమ్మవారి యొక్క కృపకు పాత్రులవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.